శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. జగన్మాత లలితాదేవి అనుగ్రహముతో, శ్రీ శంకరాచార్యుల వారి అనుగ్రహముతో, గురువులందరి అనుగ్రహముతో మనము ఈ వీడియోలో soundarya lahari మొదటి శ్లోకము అర్థ తాత్పర్య వివరణలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. శ్లోకము అయిన తరువాత చివరిలో శ్రీమతి పోతరాజు నాగసునీత గారి గళంలో అమ్మవారి సంకీర్తన విందాము. ఈ శ్లోకములో శివుడు శక్తితో కలిసి ఉన్నప్పుడే జగత్తును సృష్టించగలడని, అలా కాకపోతే శివుడు కొంచెమైనను స్పందించటానికి కూడా నేర్పు కలవాడు కాదని, అమ్మవారు విష్ణుమూర్తి, రుద్రుడు, బ్రహ్మ మొదలైన వారి చేత కూడా పూజింపబడుతుందని, అటువంటి అమ్మవారికి నమస్కరించుటను గాని స్తోత్రము చేయుటను గాని పూర్వజన్మలయందు పుణ్యము చేయనివాడు చేయలేడు అని చెప్పబడినది. అంటే అర్హత లేదు అని అర్థము. విత్తనమునందు చెట్టు ఉన్నట్లుగా శ్రీ విద్యాసారము అంతా ఈ శ్లోకములో ఉన్నది. soundarya lahari 100 శ్లోకముల సారము అంతా ఈ మొదటి శ్లోకములో ఉన్నది. ఈ శ్లోకము శివ శబ్దముతో ప్రారంభమైనది. ఇక్కడ శంకరాచార్యుల వారు సమయాచారమును చూపించారు. శివశక్తుల యొక్క సామరస్యమును తెలుసుకొని శివశక్తుల ఏకస్వరూపమును ఉపాసించడమే సమయాచారము. శివుడు అనగా స్వయం ప్రకాశకుడు, మంగళకరమైన రూపము కలవాడు, అమంగళములు లేనివాడు. అతడు శక్తితో కలిసి ఉంటాడు. శివశక్తులు భార్యాభర్తలు. భార్య అయినటువంటి శక్తితో కూడినప్పుడే శివుడు ప్రపంచరూపమైన సంతానమును ఉత్పత్తి చేయగలడు. శక్తి లేకపోతే అతడేమియూ చేయలేడు. భార్య లేకపోతే సంతానము ఉండదు. ప్రజా సంసర్గమునకు అంటే భౌతికమైన జగత్తు యొక్క నిర్మాణమునకు తల్లి పూర్వరూపము కాగా తండ్రి ఉత్తర రూపము. శక్తి అయినటువంటి అమ్మవారు, శక్తుడు అయినటువంటి అయ్యవారు, వీరిద్దరి కలయిక వలననే జగత్తు యొక్క నిర్మాణము జరుగుతున్నది. ఈ మొదటి శ్లోకములో శివశక్తులు ఇద్దరూ ప్రస్తావింపబడుతున్నారు. భగవతి అయినటువంటి శక్తితో కలిసి ఉన్నప్పుడు మాత్రమే శివుడు స్పందించడానికి, ఏ పనినైనా చేయడానికి, చేయకపోవడానికి, వేరే విధముగా చేయడానికి సమర్థత కలవాడు అవుతాడు. స్పందన చైతన్యమును కలిగి ఉన్నదానికి గుర్తు. ఈ శ్లోకమునకు శ్రీచక్రపరమైన అర్థము కూడా ఉన్నది. సృష్టి ప్రారంభమునకు ముందు నిరాకారుడిగా అంటే ఆకారం లేకుండా ఉన్న పరమేశ్వరుడు సృష్టిని చేయవలెనని సంకల్పించి తనను తాను రెండుగా విభజించుకున్నాడు. వారే శివాశివులు లేదా శివశక్తులు. వారి సమాగమ ప్రదేశము శ్రీచక్రము. ఈ జగత్తు యొక్క నిర్మాణము యొక్క వ్యూహమును శ్రీచక్ర నిర్మాణము తెలుపుతుంది. శ్రీచక్రములో శివ సంబంధమైన పైకి శీర్షములు గల త్రిభుజములు 4 ఉంటాయి. అలాగే శక్తి సంబంధమైన క్రిందికి శీర్షములు గల త్రిభుజములు 5 ఉంటాయి.
ఈ రెండింటి కలయికతో 9 త్రికోణములు గల శ్రీచక్రము ఏర్పడుతుంది. శ్రీచక్రములో నవ అంటే 9 యోనులు ఉంటాయి. 9 త్రికోణములను కలిగిన శ్రీచక్రము 9 మూల ప్రకృతులను, నవబ్రహ్మలను అంటే ప్రజాపతులను సూచిస్తుంది. శివ శబ్దముచే సగము 4 యోనుల మొత్తముగాను, శక్తి శబ్దముచే 5 యోనుల మొత్తము మిగిలిన సగముగాను ఉంటుంది. ఈ రెండు కలిసినప్పుడే నవయోన్యాత్మకమైన శ్రీచక్రము ఏర్పడుతుంది. అంటే శ్రీచక్రము శివశక్తి స్వరూపము, శివాశివుల శరీరము, శక్తితో కూడిన శివుడు. శివునికి శక్తికి భేదము లేదు. శక్తి లేకుండా శివుడు ఉండడు కాబట్టి శివుడే శక్తి, శక్తియే శివుడు. మంత్రశాస్త్రము ప్రకారము శక్తియే ప్రాణము, జీవము అవుతుంది. ఉదాహరణకు బాలామంత్రములో శక్తి బీజము ఉన్నది కాబట్టి ఆ మంత్రమునకు సంపూర్ణత్వము సిద్ధిస్తుంది. శివ పంచాక్షరి మంత్రము ఓం నమః శివాయ. ఈ మంత్రములో నమః అనేది శక్తి. ఈ శక్తి లేకుండా మంత్రము పూర్తి అవదు, ఫలించదు. శివుడు అంటే ప్రకాశించుచున్నవాడు అని, స్వయం ప్రకాశకుడు అని అర్థము. అలాగే తనలో సమస్త ప్రపంచమును ప్రకాశింపచేయుచున్నవాడు శివుడు. ఇచ్ఛాశక్తికి ఆశ్రయుడు అగుట వలన శివుడు అనబడుతున్నాడు. ఇచ్ఛాశక్తి అంటే సంకల్పశక్తి. సృష్టికి ముందు ఒక్కడిగా ఉన్న తాను అనేకం అవ్వాలనే సంకల్పము పరమేశ్వరునకు కలిగినది. ఆ సంకల్పశక్తియే అంటే ఆ స్పందనయే ఇచ్ఛాశక్తి. ఈ ఇచ్ఛాశక్తిలోనే జ్ఞాన క్రియాశక్తులు కలిసి ఉంటాయి. ఇచ్ఛాశక్తి అంటే సంకల్పశక్తి, అంటే సృష్టిని చేయవలెననే సంకల్పశక్తి లేదా స్పందన. ఆ స్పందనయే అంటే ఇచ్ఛాశక్తియే అమ్మవారు. ఇచ్ఛాశక్తితో కూడిన శివుడు జాడ్యము లేనివాడు, అవిద్యను నిర్మూలించువాడు. మరొక రకంగా చెప్పాలి అంటే సాదాఖ్య అనే సమయకళతో కూడినవాడు శివుడు. అప్పుడే అతనికి జగత్తు యొక్క నిర్మాణ శక్తి వస్తుంది. నిరాకారంగా ఆకాశముతో సమానుడైన పరబ్రహ్మకు స్పందన ఉండదు. ఆ స్పందన అమ్మవారి ఇచ్ఛాశక్తి. పరమేశ్వరుని యందు చిచ్చక్తి స్పందన వలన ఇచ్ఛా జ్ఞాన క్రియాత్మకమైన వ్యక్తీకరణము జరిగినది. ఇచ్ఛాశక్తి అయిన అమ్మవారిని ఉపాసన చేస్తే అందులో భాగమైన జ్ఞానక్రియాశక్తులను కూడా ఉపాసన చేసినట్లే అవుతుంది. అన్ని రకములైన ఉపాధులలో ఉండే జీవునిలో అహం అంటే నేను అనే స్ఫురణ ఉంటుంది. ఆ అంటే బ్రహ్మము అంటే పరమాత్మ, హ అంటే శక్తి, అహం అంటే నేను. ఈ విధంగా జీవుడు శివశక్తియుక్తుడే అవుతాడు. అక్షరములలో మొదటిది అకారము, ప్రకాశరూపమైన పరమశివునకు గుర్తు. చివరి అక్షరమైన హకారము అంటే శక్తితో కలియడం వలననే అహం అనే ప్రత్యేగాత్మ ఏర్పడుతోంది. శక్తితో చేరకపోతే శివునకు ప్రభుత్వము లేదు.
అక్షరములు అన్నీ శివశక్తిమయములు. మరొక రకంగా చెప్పాలి అంటే శివహ అంటే కా నుంచి హ వరకు ఉన్న 35 హల్లుల చేరికతో సముదాయ రూపముగా 36 తత్వములు. అకారము నుంచి మొదలుగా గల 16 అచ్చులు శక్తి రూపములు. ఈ 16 అచ్చుల రూపమైన శక్తితో 36 తత్వములతో హల్లుల రూపముగానున్న శివుడు కూడినప్పుడే శబ్దముల, పదముల, వాక్యముల మరియు అర్థముల సృష్టి ఏర్పడి వేదము మొదలైన సమస్త వాంగ్మయము ఏర్పడుతోంది. అచ్చులు స్వతంత్రములు కాగా శివరూపములైన హల్లులు అచ్చులపై ఆధారపడి ఉంటాయి అని మాతృకా హృదయములో చెప్పబడినది. కాబట్టి శివుడు స్వతంత్రుడు కాదు. శివ అనే శబ్దములో స్, వ్ అనే హల్లులపై ఈ, ఆ అనే అచ్చులు ఉంటాయి. ఈ హల్లులు శివరూపము అనుకుంటే ఈ, ఆ అనే అచ్చులు శక్తి రూపములు. హల్లుపైన అచ్చు చేరినప్పుడే ఉచ్చరించడానికి వీలు అవుతుంది. ఆ విధముగానే శక్తి ఉన్నప్పుడే శివుడు లోకమును సృష్టించగలుగుతున్నాడు. శివ పదములో అమ్మవారిని సూచించే ఇకారము లేనట్లయితే శివకు బదులుగా శవ అనే పదము ఏర్పడుతుంది. శవము అంటే జీవము లేనిది, కదలిక లేనిది. అందువలననే శివుడు శక్తి లేనట్లయితే చెలించడానికి కూడా సమర్థుడు కాదు అని చెప్పబడినది. పరాశక్తి శబ్దబ్రహ్మమునకు ముఖ్యమైన ఆధారము అవుతుంది. శబ్ద ప్రపంచము శివుడు. శివరూపమైన శబ్ద ప్రపంచము శక్తి సహాయము ఉంటేనే కానీ వాక్కు యొక్క రూపములైన పర, పశ్యంతి, మధ్యమ, వైఖరి వాక్కులుగా ప్రకటింపబడదు. పరాశక్తి సహాయము లేనిదే కంఠము మొదలైన వాటి సహాయముతో వైఖరి దశను అంటే మాట బయటకు వినిపించే దశను పొంది ఉచ్చరింపటానికి కూడా వీలు కాదు. ఈ వాక్కులోని పర, పశ్యంతి, మధ్యమ, వైఖరి దశలకు అధిపతులు హరి, హరుడు, విరించి మొదలైన వారు. వారికి ఆరాధింపదగిన దేవత అమ్మవారే. ప్రణవము అంటే ఓంకారంలో అకార, ఉకార, మకార, నాదము అనే అంశములు ఉంటాయి. ఈ ఓంకారము అంటే ప్రణవములోని అకార, ఉకార, మకారములకు హరిహర బ్రహ్మలు దేవతలు కాగా, అగ్ని, వాయువు, సూర్యులు ఋషులు అయితే గాయత్రి, త్రిష్టుపు, జగతి అనేవి ఛందస్సులు. ఈ అకార, ఉకార, మకారములకు రక్త, శుక్ల, కృష్ణములు రంగులు కాగా, జాగ్రత్త, స్వప్న, సుషుప్తులు అనేవి అవస్థలు కాగా, భూమి, అంతరిక్షము, స్వర్గము అనేవి స్థానములు అయితే, ఉదాత్త, అనుదాత్త స్వరితములు వాటి స్వరములు కాగా, ఋగ్వేద, యజుర్వేద, సామవేదములు వేదములు కాగా, గార్హపత్య, ఆవహనీయ దక్షిణలు అగ్నులు కాగా, ప్రాహ్న, మధ్యాహ్న, అపరాహ్నములు కాలములు కాగా, సత్వగుణము, రజోగుణము, తమోగుణము గుణములు కాగా, సృష్టి స్థితి సంహారములు వాటి విధులు. ఇవి అన్నీ ప్రణవరూపములో ఉన్న పరమేశ్వరిని సేవిస్తాయి.
ప్రణవములో ఉన్న భాగములలో అకారము, నాదము శక్తి రూపములు, ఉకార మకారములు శివరూపములు. శివుడు శక్తి సహాయముతో ప్రణవరూపమును ధరించే సమర్థతను కలిగి ఉంటాడు. అప్పుడు పరా పశ్యంతి మొదలగు దశలను గ్రహించి స్వరములు, వర్ణములు అంటే అక్షరములు, పదములు, వాక్యములు మొదలైన వాటిని ఉత్పత్తి చేయగలుగుతాడు. అలా కాకపోతే ప్రణవమును ఉత్పత్తి చేయుటకు సమర్థుడు కాదు. అటువంటప్పుడు పుణ్యములు లేనివాడు ప్రణవరూపములో ఉన్న అమ్మవారిని స్తుతించలేడు. వ్యాకరణ శాస్త్రపరముగా అర్థం తీసుకుంటే పరమశివుని సూచింపచేసే అకారమునకు అమ్మవారిని చెప్పే ఇకారమును కలిపితే గుణసంధి అవుతుంది. శివుడు నిర్గుణుడు అంటే గుణములు లేనివాడు. ఇకారముతో అంటే శక్తితో కలవగానే అతనికి గుణములతో కూడిన సృష్టి లక్షణము వస్తుంది. శ్వాస ప్రక్రియ పరముగా అర్థమును తీసుకుంటే ప్రతి వ్యక్తి శ్వాసించేటప్పుడు అంటే ఉచ్ఛ్వాస నిశ్వాసలను చేసేటప్పుడు గాలి లోపలకు పీల్చినప్పుడు సో అను ధ్వనితోనూ, గాలిని బయటకు వదిలినప్పుడు హం అనే ధ్వనితోనూ ఉంటాయి. బయటనున్న గాలిని లోపలకు లీనము అగునట్లు చేసే లక్షణము శివునిది కాగా, వ్యక్తమగునట్లు చేసే లక్షణము అమ్మవారిది. శివ అంటే శివుడు, శివ అంటే అమ్మవారు. శివాశివులు ఇద్దరూ శ్వాసలో కూడా ఉన్నారు. పురుష సూక్తము సాతో ప్రారంభమైతే స్త్రీ సూక్తము హకారమునకు సంబంధించి హీతో మొదలవుతుంది. కాది విద్యాపరముగా చూస్తే శివుడిని సూచించే కా అనే బీజాక్షరము శక్తిని సూచించే ఏతో కలిసి ప్రత్యేకంగా ఉచ్చరింపబడితేనే పంచదశాక్షరి మంత్రము కానీ షోడశాక్షరి మంత్రము కానీ రూపుదిద్దుకుంటాయి. మొదటి బీజాక్షరమైన కాని ఏతో కలపకపోతే మంత్రము పూర్తి కాదు, సమర్థము కాదు. లోపాముద్ర ఉపాసించిన హాది విద్యాపరంగా చూస్తే శివుడిని సూచించే హ అనే బీజాక్షరమునకు తరువాత శక్తిని సూచించే సాని దాన్ని సన్నిధిలో పెడితేనే పంచదశాక్షరి మంత్రము రూపుదాల్చుతుంది. లోపల లీనముగా ఉన్నది బయటకు రావడం అంటే సృష్టి. శివునిలో లీనమై ఉన్న అమ్మవారు హకారమైతే దానికి రగిలే అగ్నిని సూచించే రకారము తోడు అయితే శక్తిని సూచించే ఈంకార సహాయముతో హ్రీంగా వ్యక్తమవుతుంది. అందువలననే శక్తిని సూచన చేసే బీజాక్షరము హ్రీం అవుతుంది. వ్యక్తమయ్యే శక్తిని సూచించే బీజాక్షరము హ్రీం. ఈ బీజాక్షరము నిశ్వాస రూపమైన సృష్టికి కానీ వాంగ్మయ సృష్టికి ఆధారభూతమైన శక్తి. హరి హర అనే పదములు ఈ బీజాక్షర సహాయముతోనే బయటకు ఉచ్చరింపబడతాయి. అందువలననే హరి, హరుడు అంటే రుద్రుడు, బ్రహ్మ మొదలైన వారు శక్తి స్వరూపిణి అయిన అమ్మవారి ఆరాధన చేసి ఆమె అనుగ్రహముతో వ్యక్తమగుచున్నారు.
వాక్కు శక్తి రూపము, అర్థము శివరూపము. వాక్కు అనే శక్తితో పరబ్రహ్మమునకు గౌరవము కలుగుతుంది. శక్తి రూపమైన వాక్కు సమస్తముగా ఏర్పడుతుంది. వేదము ప్రకారము సూక్ష్మవాక్కు విశ్వాకారముగా పరిణామం చెందినది. బహురూపములతో కూడిన ఈ ప్రపంచము కూడా వాక్కు వలననే ఏర్పడినది. దీని వలన శక్తి యొక్క ప్రాధాన్యత తెలుస్తోంది. వామకేశ్వర తంత్రము ప్రకారము పరబ్రహ్మ శక్తి లేకపోయినట్లయితే సృష్టి స్థితి లయములను చేయలేడు. శక్తితో కలిసినప్పుడు మాత్రమే ఆ సమర్థత వస్తుంది. పరమార్థము తెలియకపోతే శక్తికి శక్తిమంతునికి భేదము కనిపిస్తుంది. శక్తికి శక్తిమంతునికి భేదమును తత్వమును తెలిసిన యోగులు చూడరు. శివుడు స్వయముగా శక్తియే. లలితా సహస్రనామములలో శివశక్త్యైక్య రూపిణి అనే నామము ఉన్నది. ఈ నామము ప్రకారము శివశక్తులకు భేదము లేదు. శివుడు శక్తి కలిసినప్పుడే సృష్టి స్థితి సంహారములు కలుగుతాయి. నిరాకారుడు నిర్గుణుడు అయిన పరబ్రహ్మ ఒక రూపమును ధరిస్తే అది ఏ పరమేశ్వరి. సృష్టి యొక్క ప్రారంభమునకు ముందు పరమేశ్వరి ఒక్కతే ఉండేది. ఆమె నుంచి బ్రహ్మ, విష్ణు, రుద్రులు, మరుద్గణములు, గంధర్వులు, అప్సరసలు, అండజాలు, స్వేదజములు, ఉద్భిజములు, జారజములు లాంటి ప్రాణులు, స్థావర జంగమములు అన్నీ ఉద్భవించాయి. బ్రహ్మ, విష్ణు, రుద్రులకు మూలమైనవాడు శివుడు. ముగ్గురికి మూలమైనవాడు శివుడు. ఆ శివుడు అంటే పరమేశ్వరుడు సృష్టి స్థితి లయములు అనే కృత్యములను త్రిమూర్తుల రూపములో నిర్వహిస్తాడు. అప్పుడు శక్తి కూడా మూడు రకములుగా అవుతుంది. అమ్మవారు త్రిమూర్తులైన విష్ణుమూర్తి, రుద్రుడు, బ్రహ్మ మొదలైన వారి చేత కూడా పూజింపబడే అర్హతను కలిగి ఉన్నది. అమ్మవారు జగన్మాత, ప్రపంచమునకు తల్లి. ఈ త్రిమూర్తులు ప్రపంచమునకు లోబడినవారు కాబట్టి వారు శ్రీదేవికి నమస్కరించడం సరి అయినదే. త్రిమూర్తులు మొదలైన వారు అని చెప్పారు కదా. మొదలగు అనే శబ్దముతో వేదములు అనే అర్థం తీసుకోవచ్చును. వేదములలో ప్రతిపాదింపబడినది కూడా శక్తితత్వమే. మరొక అర్థంలో మొదలైన వారు అంటే తంత్రగ్రంథములలో త్రిమూర్తులే కాకుండా మనువు, చంద్రుడు, కుబేరుడు, లోపాముద్ర, అగస్త్యుడు, కుమారస్వామి, మన్మథుడు, ఇంద్రుడు, బలరాముడు, దత్తాత్రేయుడు, దూర్వాసుడు అనేవారు శ్రీదేవి ఉపాసకులు. వారు అమ్మను ఆరాధిస్తారని చెప్పబడినది. ఆమెను ఎందరో ఉపాసించారు. లలితా సహస్రనామములలో హరిబ్రహ్మేంద్ర సేవిత అనే నామము ఉన్నది. హర బ్రహ్మ ఇంద్రుని చేత సేవింపబడుతుందని ఈ నామమునకు అర్థము.
త్రిమూర్తుల అమ్మను ఆరాధించటం వలననే సృష్టి స్థితి లయములను చేయగలుగుతున్నారు. వారి అవతరణ శక్తి అనుగ్రహంపై ఆధారపడి ఉన్నది. త్రిమూర్తులు శక్తి లేకుండా ఏ పని చేయలేరు. శక్తి ఉంటేనే బ్రహ్మ సృష్టిని చేయగలుగుతాడు. విష్ణువు ఆ సృష్టిని రక్షించగలుగుతాడు. రుద్రుడు లయం చేయగలుగుతాడు. అనంతుడు, ఆదివరాహము, ఆదికూర్మములు శక్తి ఉన్నట్లయితేనే భూమిని మోయగలుగుతారు. నీటికి, నిప్పుకు, గాలికి కూడా శక్తి ఉండాలి. ఆ శక్తియే పరమాత్మ, పరబ్రహ్మ స్వరూపిణి. ఏ విధమైన కర్మ సంబంధము లేనిది పరమేశ్వరి అయిన అమ్మవారు. పరబ్రహ్మకు ఉన్న పురుషుడు, వ్యక్తము, అవ్యక్తము, కాలము అనే నాలుగు రూపములన్నింటికన్నా పరమేశ్వరి గొప్పది. ఆమెయే పరమ అంటే ఉత్కృష్టురాలు. మనకు కాంతిని ఇచ్చే సూర్య, చంద్ర, అగ్నులకు కాంతిని, ప్రకాశమును ఇచ్చేది ఆమెయే. భైరవయామళం ప్రకారము పరమేశ్వరి అయిన అమ్మవారు కొన్ని వేల కోట్ల సూర్యుల కాంతితో ప్రకాశిస్తుంది. ఆమెకు కొలమానం, కాలమానం లేవు. పుట్టుక, చావు, ముసలితనములు లేనిది. బ్రహ్మ ఆయువుకి పరిమితి ఉంటుంది, కానీ అమ్మవారు శాశ్వతమైనది మరియు సత్యమైనది, నిత్యమైనది. శూన్యము, అశూన్యము, ఆనందము, అనానందము, విజ్ఞానము, అవిజ్ఞానము ఆమెయే. ఈ అనంత బ్రహ్మాండమునకు శాసకురాలు పరమేశ్వరి. ఆమెను శాసించేవారు ఎవరూ లేరు. మొత్తము తానే అయి ఉండి తనకంటే వేరుగా ఏదీ లేని పరాశక్తికి శాసకుడు కానీ శాసింపదగినది కానీ లేదు. దేవతలందరికీ వారి వారి కర్మలను బట్టి అధికారమును ప్రసాదించే పరమేశ్వరుడే ఈ పరదేవత. ప్రకృతి పురుషులకు అధికారులు ఎవరూ ఉండరు. వారే ఈ సర్వప్రపంచమును నడిపిస్తారు. అమ్మవారికి లలితా సహస్రనామములలో నిరీశ్వర అనే నామము ఉన్నది. అంటే ఆమెకు అధికారులు ఎవరూ లేరు. ఆమెయే అధికారి. శివుని అనుగ్రహము అమ్మవారి ద్వారానే జరుగుతుంది. కనిపించేదానికి గుణమునకు అర్చనలు ఉంటాయి, కానీ అవ్యక్తమునకు అంటే వ్యక్తము కాకుండా కనిపించని దానికి, నిర్గుణమునకు అంటే గుణములు లేని దానికి అర్చన మొదలైనవి ఉండవు. శివుని వ్యక్తరూపము అమ్మవారు కాబట్టి శివునకు మిగిలిన దేవతామూర్తులకు చేసే అర్చనలన్నీ అమ్మవారికే. వారిలోని శక్తికే కదా అర్చనలన్నీ. అలాగే వారు అంటే హరి, హరుడు అంటే రుద్రుడు, బ్రహ్మ మొదలైన వారు అర్చించేది అమ్మవారినే. ఇతర దేవతలందరూ శ్రీదేవిని ఉపాసించుట వలననే తమ భక్తులకు భుక్తి ముక్తులను ఇవ్వగల సమర్థత కలవారు అగుచున్నారు. ఇతర దేవతల ఉపాసన చేసినా ఆ ఉపాసన శ్రీదేవి ఉపాసనగానే అవుతుంది. ఆ దేవతలలోని శక్తినే కదా మనము ఉపాసన చేసేది. అందువలన అమ్మవారే ప్రతి చోట ఫలములను ఇచ్చేది అవుతున్నది. మనలో ఉండే ఏ శక్తి అయినా, అంటే రాసే శక్తి అయినా, మాట్లాడే శక్తి అయినా, పాడే శక్తి అయినా ఆ ఆదిపరాశక్తి యొక్క అంశయే.
ఆమెకు నమస్కారమును చేయవలెనన్నా స్తోత్రమును చేయవలెనన్నా అందరికీ యోగ్యత ఉండదు. పూర్వజన్మలలో పుణ్యకర్మలు చేసి పుణ్యం సంపాదించుకున్న వారికి మాత్రమే ఈ అర్హత లేదా యోగ్యత ఉంటుంది. పుణ్యములు చేసుకున్న వారు కృతపుణ్యులు, పుణ్యములు చేయని వారు అకృతపుణ్యులు. లలితా సహస్రనామములలో పుణ్యలభ్య అని ఉన్నది. అంటే పుణ్యములకు మాత్రమే లభ్యమవుతుందనే అర్థము. అలాగే పుణ్యకీర్తి అనే నామము కూడా ఉన్నది. శంకరాచార్యుల వారు కృతపుణ్యులు కాబట్టే soundarya lahari స్తోత్రమును చెప్పగలిగారు. శ్రీదేవిని స్తుతి చేయవలెనన్నా, పూజ జపము ధ్యానము చేయవలెనంటే అనేక జన్మల నుంచి ఆర్జించినటువంటి సుకృతముల రాశి కలవాడే అధికారి. పరమార్థ దృష్టి లేనివారు శివునికి శక్తికి భేదమును ఆపాదించుచున్నారు. నూలుపోగులు ఉన్నది వస్త్రము, అలాగే వస్త్రములో నూలుపోగులు ఉన్నాయి. మట్టిని కలిగినది కుండ, అలాగే కుండలో ఉన్నది మట్టియే. ఈ విధముగానే శక్తియుక్తుడు శివుడు, శివుడే శక్తి, శక్తియే శివుడు. ఈ శ్లోకములో సంబోధన లేదు. అంటే అమ్మ అని గాని, దేవి అని గాని, భగవతి అని కానీ లేవు. ఈ మొదటి శ్లోకమును తెల్లవారుజామున తూర్పు దిశగా ఆసనమును వేసుకుని 12 రోజుల పాటు ప్రతిరోజు 1000 సార్లు నిష్ఠగా జపిస్తే అనుకున్న కార్యములు సిద్ధించి సకల సౌఖ్యములు కలుగుతాయి. ఎంత ఎక్కువ చేస్తే అంత ఫలితము. నైవేద్యముగా వడ ఆవునేతితో కలిపిన అన్నమును సమర్పించాలి. కొన్ని చోట్ల త్రిమధురము నైవేద్యంగా పెట్టాలని చెప్పారు. త్రిమధురము అంటే బెల్లము, కొబ్బరి, అరటిపండు కలిపి తయారు చేసిన మిశ్రమ ద్రవ్యము. అయితే ఈ శ్లోకమునకు యంత్రము కూడా ఉన్నది, కానీ అవి అన్నీ గురువుల ద్వారానే తెలుసుకుంటే మంచిది. ఈ శ్లోకములో మంత్రము, తంత్రము, యంత్రము నిక్షేపింపబడినాయి. ఈ మొదటి శ్లోకము మంత్రపూరితమైన శ్లోకము కాబట్టి ఈ శ్లోకమును మంత్రముగా మననం చేయాలి. తప్పులు చదవవద్దు అని గురువుల మాట. శ్లోకము: శివశక్త్యాయుక్తో యది భవతి శక్తః ప్రభవితుం నచే దేవం దేవో నఖలు కుశలః స్పందితుమపి అతస్త్వామారాధ్యాం హరిహర విరించ్యాదిభిరపి ప్రణంతుం స్తోతుం వా కథమకృతపుణ్యః ప్రభవతి. విడతీసి చదివిన శ్లోకము: శివః శక్త్యాయుక్తః యది భవతి శక్తః ప్రభవితుం నచేత్ ఏవం దేవః నఖలు కుశలః స్పందితుం అపి అతః త్వాం ఆరాధ్యాం హరిహర విరించి ఆదిభిః అపి ప్రణంతుం స్తోతుం వా కథం అకృతపుణ్యః ప్రభవతి.
శివః శక్త్యాయుక్తః యది భవతి శక్తః ప్రభవితుం. ఈ భాగంలో శివః అంటే శివుడు, శక్త్యా అంటే శక్తితో, యుక్తః యది అంటే కూడి ఉన్నప్పుడే, శివః శక్త్యాయుక్తః యది అంటే శివుడు శక్తితో కూడి ఉన్నప్పుడే, ప్రభవితుం అంటే సృష్టించుటకు, శక్తః అంటే శక్తుడు, భవతి అంటే అవుతాడు. ప్రభవితుం శక్తః భవతి అంటే సృష్టించుటకు శక్తుడు అంటే సమర్థుడు అవుతాడు. శివః శక్త్యాయుక్తః యది భవతి శక్తః ప్రభవితుం అంటే శివుడు అంటే సదాశివుడు శక్తితో కలిసి ఉన్నప్పుడే సృష్టించుటకు శక్తుడు అవుతాడు. నచేత్ ఏవం దేవః నఖలు కుశలః స్పందితుం అపి. ఈ భాగంలో ఏవం అంటే ఈ విధముగా, నచేత్ అంటే కానట్లయితే, నచేత్ ఏవం లేదా ఏవం నచేత్ అంటే ఈ విధముగా కానట్లయితే, దేవః అంటే దేవుడు, స్పందితుం అపి అంటే స్పందించుటకు కూడా, దేవః స్పందితుం అపి అంటే దేవుడు స్పందించుటకు లేదా చెలించుటకు కూడా, న ఖలు కుశలః అంటే నేర్పరి ఏమియూ కాడు. నచేత్ ఏవం దేవః నఖలు కుశలః స్పందితుం అపి అంటే ఈ విధముగా కానట్లయితే దేవుడు అంటే సదాశివుడు స్పందించుటకు కూడా నేర్పరి ఏమియూ కాడు. అతః త్వాం ఆరాధ్యాం హరిహర విరించి ఆదిభిః అపి. ఈ భాగంలో అతః అంటే అందువలన, హరి అంటే విష్ణుమూర్తి, హర అంటే రుద్రుడు, విరించి అంటే బ్రహ్మ, ఆదిభిః అపి అంటే మొదలైన వారి చేత కూడా, ఆరాధ్యాం అంటే ఆరాధింపదగిన, త్వాం అంటే నిన్ను గురించి, అతః త్వాం ఆరాధ్యాం హరిహర విరించి ఆదిభిః అపి అంటే అందువలన విష్ణుమూర్తి, రుద్రుడు, బ్రహ్మ మొదలైన వారి చేత కూడా ఆరాధింపదగిన నిన్ను గురించి. ప్రణంతుం స్తోతుం వా కథం అకృతపుణ్యః ప్రభవతి. ఈ భాగంలో ప్రణంతుం అంటే నమస్కరించుటకు, స్తోతుం వా అంటే స్తుతి చేయుటకు కానీ, అకృత పుణ్యః అంటే పుణ్యము చేయనివాడు, కథం అంటే ఏ విధముగా, ప్రభవతి అంటే శక్తుడు కాగలడు. ప్రణంతుం స్తోతుం వా కథం అకృత పుణ్యః ప్రభవతి అంటే నమస్కరించుటకు స్తుతి చేయుటకు కానీ పుణ్యము చేయనివాడు ఏ విధముగా శక్తుడు కాగలడు.
మొత్తం శ్లోక తాత్పర్యము: శివుడు అంటే సదాశివుడు శక్తితో కలిసి ఉన్నప్పుడే సృష్టించుటకు శక్తుడు అవుతాడు. ఈ విధముగా కానట్లయితే దేవుడు అంటే సదాశివుడు స్పందించుటకు కూడా నేర్పరి ఏమియూ కాడు. అందువలన విష్ణుమూర్తి, రుద్రుడు, బ్రహ్మ మొదలైన వారి చేత కూడా ఆరాధింపదగిన నిన్ను గురించి నమస్కరించుటకు, స్తుతి చేయుటకు కాని పుణ్యము చేయనివాడు ఏ విధముగా శక్తుడు కాగలడు? ఇప్పుడు చెప్పుకున్న శ్లోకము, ఇంగ్లీష్లో రాసిన శ్లోకము, మిగిలిన రెండు ఛానళ్ల వివరములు డిస్క్రిప్షన్ బాక్స్లో ఉన్నాయి. ఇప్పుడు పోతరాజు నాగసునీత గారు ఆలపించిన సంకీర్తన.
సర్వవేదరూపిణి సర్వకారిణి సర్వహృదయ సంచారిణి శంభుని రాణి కరుణారసవరవాహిని కాత్యాయని కామకోటి పీఠస్థిత కనకదుర్గా శరణు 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 వరముల దొరసాని చరణ కమలముల నమ్మితి అమ్మా భవాని సర్వవేద రూపిణి సర్వకారిణి. స్వామి తనువులోన సగమై సంతరించి అమ్మవు అయ్యవు నీవై అలరినావు. స్వామి తనువులోన సగమై సంతరించి అమ్మవు అయ్యవు నీవై అలరినావు. సర్వమంత్రతంత్రముల సాకారమా సర్వశక్తియుక్తులకు స్థావరమా శరణు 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 వరముల దొరసాని చరణ కమలముల నమ్మితి కరుణించు భవాని సర్వవేద రూపిణి సర్వకారిణి. చండభాను వర్ణనేత్ర శత్రునాశిని సల్లలిత శశాంక నేత్ర సాధు పోషిణి చండభాను వర్ణనేత్ర శత్రునాశిని సల్లలిత శశాంక నేత్ర సాధు పోషిణి సకల ప్రాణిలోకము మీ సంతతి కాదా సకల ప్రాణిలోకము మీ సంతతి కాదా సంరక్షణ మీ భారము దుర్గా మాత శరణు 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 వరముల దొరసాని చరణ కమలముల నమ్మితి అమ్మా భవాని సర్వవేద రూపిణి సర్వకారిణి సర్వహృదయ సంచారిణి శంభుని రాణి కరుణారస వరవాహిని కాత్యాయని కామకోటి పీఠస్థిత కనక దుర్గా శరణు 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 వరముల దొరసాని చరణ కమలముల నమ్మితి అమ్మా భవానీ.
మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు. మరి ఉంటాను. శ్రీమాత్రే నమః.